హాయ్ పిల్లలు, welcome to Tales by Amrutha. ఈరోజు మనం ఎలుక సింహం కథ గురించి తెలుసుకుందామా? అది ఒక పెద్ద అడవి. ఈ అడవిలో మన సింహాన్ని వెతికేద్దామా? అదిగో మన సింహం హాయిగా నిద్రపోతోంది. మన చిట్టి ఎలుక కూడా వచ్చేసిందే. అది దేనికోసము పరిగెడుతోంది. ఏంటబ్బా? ఓ, ఒక పండు కోసమా? హాయ్, ఈ పండు ఎంత పెద్దగా ఉందో, ఇవాళ పండగే అలా అనుకుంటూ మన సింహాన్ని చూసింది. ఇదేంటి సింహం ఇక్కడ పడుకుంది? ఇవాళ సింహాన్ని ఒక ఆట పట్టిద్దామా? He he he. అలా అని సింహాన్ని ఆట పట్టించడానికి వెళ్తుంది. ఆ ఎలుక సింహాన్ని నిద్రలేపడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తుంది. రాజా, లేస్తారా? అయ్యో అయ్యో అయ్యో!
ఈ అడవికి రాజుతోనే ఆటనా నీకు, చిట్టి ఎలుక?
ఓ రాజా, నన్ను క్షమించండి. నేను చిన్నవాణ్ణి, కానీ ఏదో ఒక రోజు మీకు సహాయం చేస్తాను.
హాహాహా, నువ్వు నాకు సహాయం చేస్తావా? వెళ్ళి ఆడుకోబో.
వెంటనే ఆ చిట్టి ఎలుక అక్కడి నుంచి పారిపోయింది. అలా సమయం గడిచింది. ఒకరోజు ఆ అడవిలోకి వేటగాడు వచ్చి ఒక పెద్ద వల ఏర్పరిచాడు. ఆ వలపై కాలు పెట్టిన మన సింహం వలలో చిక్కుకుని సహాయం కోసం గర్జించడం మొదలుపెట్టింది. మన చిట్టి ఎలుక ఆ అరుపులు విన్న వెంటనే అక్కడికి బయలుదేరింది. సింహం దగ్గరికి చేరుకున్న ఎలుక ఇలా అంది, ఓ రాజా, మీరు భయపడకండి, నేను మీకు సహాయం చేస్తాను. అలా అని ఆ వలకి ఉన్న తాళ్ళని కొరకడం మొదలుపెట్టింది. ఎంతో కష్టపడి అన్నిటినీ కొరకగానే సింహం గాల్లోంచి ఒక్కసారిగా ఢమాల్మని కింద పడి నేల మీద పడి ఆ వల నుంచి బయటపడి ఊపిరి పీల్చుకుంది. సింహం ఎలుక దగ్గరికి చేరి,
నన్ను క్షమించు మిత్రమా, నీ సహాయం ఎప్పటికీ మర్చిపోలేను.
అని అప్పటి నుంచి వాళ్ళిద్దరూ మంచి మిత్రులుగా కొనసాగారు. ఈ కథలో నీతి ఏంటంటే, ఎంత చిన్నవాళ్ళైనా సరే ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Tales by Amrutha ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా!